Watch Kannappa on June 27th at your nearest theatres.
రెండు తెలుగు రాష్ట్రాల్లో గత కొన్ని రోజుల నుంచి వర్షాలు అంతగా కురవటం లేదు. ఈ క్రమంలో బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తన ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో ఓ మోస్తారు వర్షాలు పడుతున్నాయి. తెలంగాణలో రానున్న 4 రోజుల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ కేంద్రం వెల్లడించింది. రాష్ట్రంలో వచ్చే 5 రోజుల వరకు వానలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ శాఖ చెప్పింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దాని సమీపంలోని ఉత్తరాంధ్ర తీరం, దక్షిణ ఒరిస్సా తీరం ప్రాంతంలో ఉపరితల ఆవర్తనం 5.8 కిలోమీటర్ల నుంచి 7.6 కిలోమీటర్ల మధ్యలో ఏర్పడినట్టు వాతావరణ శాఖ పేర్కొంది. దీంతో భారీ వర్షాలు పడనున్నట్టు వివరించింది. రాబోయే 5 రోజుల పాటు కొన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అక్కడక్కడా కురిసే అవకాశాలున్నాయని తెలిపింది. ఆదిలాబాద్, మంచిర్యాల, భూపాలపల్లి, నిజామాబాద్, ఆసిఫాబాద్, కొత్తగూడెం, ములుగు, మహబూబాబాద్, మేడ్చల్, రంగారెడ్డి, నాగర్ కర్నూల్, హైదరాబాద్, నల్గొండ, సూర్యాపేట జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని వివరించింది. తెలంగాణ వ్యాప్తంగా కొన్ని జిల్లాలలో ఉరుములు, మెరుపులు, ఈదురు గాలులతో కూడిన తేలికపాటి నుండి ఓ మోస్తారు వర్షాలు అక్కడక్కడ కురిసే ఛాన్స్ ఉందని అధికారులు తెలిపారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీచే అవకాశం ఉందని పేర్కొన్నారు. అటు హైదరాబాద్ లో కూడా భారీ వర్షాలు పడే అవకాశాలున్నాయి. దీంతో బయటికి వెళ్లేవారు అప్రమత్తతతో ఉండాల్సిన అవసరం ఉందని, ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. అక్కడక్కడ పిడుగులు పడే ఛాన్స్ ఉందని తెలిపారు. ఉరుములు, పిడుగుల వర్షమున్న నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అధికారులు చెబుతున్నారు. ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఏపీలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరించింది. తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశాన్ని అంచనా వేసిన అధికారులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. బుధవారం పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ, ఏలూరు, కృష్ణా, గుంటూరు, బాపట్ల, Nellore జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. అనంతపురం, శ్రీ సత్యసాయి, కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లోనూ వర్షాలు పడే అవకాశం ఉందని ఏపీ ఎస్డీఎంఏ పేర్కొంది. వర్షాల తీవ్రత తక్కువగా ఉన్నా మోస్తారు వర్షాలు కొన్ని చోట్ల అధికంగా పడవచ్చని సూచించింది. బలమైన ఈదురు గాలులు వీచే అవకాశం ఉన్నందున ప్రజలు హోర్డింగులు, చెట్ల కింద, శిథిలావస్థలో ఉన్న గోడలు, భవనాలు వంటి ప్రదేశాల వద్ద నిల్చోకూడదని విజ్ఞప్తి చేసింది విపత్తు నిర్వహణ సంస్థ. పిడుగులు పడే సమయంలో బహిరంగ ప్రదేశాలు, చెట్ల కింద తలదాచుకోవద్దని కోరింది.
ఇక మరోవైపు తాజాగా మొదలైన వర్షాలు తెలంగాణ రైతుల ముఖాల్లో చిరునవ్వు తెప్పించాయి. మే చివర్లో రుతుపవనాలు ముందుగానే రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రవేశించి వర్షాకాలం ముందుగానే మొదలైంది. తొలకరి జల్లులు కురవటంతో రైతులు వ్యవసాయ పనులు ప్రారంభించారు. కొందరు ఇప్పటికే విత్తనాలు విత్తుకోగా మరికొందరు పంటలు వేసేందుకు సిద్ధమయ్యారు. ఈ క్రమంలో జూన్ ఆరంభం నుండి ఇప్పటి వరకు వర్షాలు లేవు. దీంతో రైతులు ఆందోళనకు గురవుతున్నారు. ఎండాకాలంలో వర్షాలు కురిశాయి. తీరా వర్షాకాలం మొదలయ్యాక మేఘాలు ముఖం చాటేయటంతో రైతుల పరిస్థితి దయనీయంగా మారింది. అయితే జూన్ చివర్లో మళ్లీ వర్షాలు మొదలవటంతో రైతుల్లో ఆనందం మొదలైంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.